నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం సార్.
శ్రీమాత్రే నమః.
సార్, చైత్రమాసం మొదలైపోయింది. ఈ చైత్రమాసం మొదలవుతూనే చాలా అత్యద్భుతంగా ఆ వసంత నవరాత్రులు జరుపుకోవటం అనేది మనందరికీ తెలిసినటువంటి విషయమే.
అవును అవును.
ఆఖరి రోజున అట్టహాసంగా శ్రీరామనవమి వేడుకలు చాలా అంగరంగ వైభవంగా యావత్ ప్రపంచంలో జరుగుతాయని అంటే ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే స్వామిని తలుచుకోవటం కూడా వైభవమే కదా,
అయ్యయ్యో, అసలు అదృష్టం.
అదృష్టం ఖచ్చితంగా. అయితే ఈసారి ఇంకా ఇంకా అద్భుతంగా జరుపుకోవాలి. ఎందుకంటే మొదటి నవరాత్రి స్వామి తన స్వస్థలానికి వచ్చిన తర్వాత సో ఖచ్చితంగా చాలా చాలా అద్భుతంగా జరుగుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు.
అవును అవును అవును.
అయితే ఈ వసంత నవరాత్రుల్ని అమ్మవారిని కొలుచుకునేటటువంటి విషయంలో రకరకాల సందేహాలు ఉంటాయి, రకరకాల కన్ఫ్యూజన్స్ ని కూడా క్రియేట్ చేస్తున్నారు.
అవును.
ఇవి మనకి లేనివి కొత్త కొత్త వచ్చాయి, కొత్త కొత్త పూజలు వచ్చాయి, ఇట్లా కొంతమంది మాట్లాడటం జరిగింది. అసలు వసంత నవరాత్రులకు ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏంటి, ఎవరెవరు జరుపుకోవచ్చు, ఎలా జరుపుకోవాలి అనేది ఒక్కసారి మీ ద్వారా.
ఒక్క నిమిషం, చాలా చక్కటి విషయం అడిగారు మీరు. ఒక విషయం ఏంటంటే ఇక్కడ వీళ్ళే జరుపుకోవాలి, వీళ్ళు జరుపుకోకూడదు అనేటువంటిది ఎక్కడా ఉండదు అసలు, గుర్తుపెట్టుకోండి.
అంతే అంతే.
ఎందుకంటే అన్నిటికంటే గొప్పదేమిటి, ఒకసారి మీకు ఆ వృత్తాంతం కూడా చెప్తాను ఇంకో ఎపిసోడ్లో. ఒక ఆంజనేయ స్వామి మహాభక్తుడు ఉంటాడు ఒకతను. అతను అతని పేరు ఏం పేరంటే పుష్కరుడు. పుష్కరుడు అని మహాభక్తుడు ఏం చేస్తాడంటే ఆంజనేయ స్వామిని అడుగుతాడు ఒకసారి. అతని దగ్గరికి ఒక బోయేవాడు వస్తాడు, నాకు మంత్రం ఇవ్వండి, నువ్వు స్నానం చేసిరా అని ఆంజనేయ స్వామిని అడుగుతాడు. స్వామి ఆయన చాలా ఇబ్బందుల్లో ఉన్నాడు, మరి నేను ఇవ్వచ్చా? భక్తి మాత్రమే ప్రధానం, కుల మత భేదాలు ఏమీ లేవు. ఎవరికైనా ఏదైనా మంత్రం ఇవ్వాలన్నా లేకపోతే ఏదైనా ఉపాసన చేయాలన్నా అని చెప్పి చెప్పడం జరుగుతుంది. సాక్షాత్ ఆంజనేయ స్వామి అంటే భవిష్య బ్రహ్మ, ఆయన ఈశ్వర స్వరూపుడు.
అంతే
ఆయన చెప్పిన దానికంటే మనం ఉంటుందా చెప్పండి, ప్రామాణికత ఉండదు.
అంతే కదా, ఇంకేముంటుంది ప్రామాణికత
అయితే ఈ వసంత నవరాత్రుల్లో వీటికున్న గొప్ప విషయం ఏంటంటే వసంత నవరాత్రులు ఈ అమ్మవారికి అయిపోగానే శ్రీరామనవమి వస్తుంది.
వస్తుంది.
అంటే దీని అర్థం ఏమిటి, మనకి లలితాసహస్రనామాల్లో మనకి శాస్త్రాల్లో ఏం చెప్తారంటే రాముడే లలిత,
కృష్ణుడే శ్యామల,
శ్యామల అని చెప్పి చెప్తూ ఉంటారు. అంటే రామావతారమే ఆ రూపంలో వచ్చిందని చెప్తారు. ఇంకోటి శ్యామల అమ్మవారు is equal to మళ్ళీ లలితనే చెప్తుంటారు, ఎందుకంటే ఆవిడ నుంచి ఉద్భవించిందే కాబట్టి.
లలిత ఆబ్వియస్లీ ఆవిడ నుంచే ఉద్భవించారు.
అంటే ఏమిటి, ఈ కృష్ణుడు కానీ రాముడు కానీ అంతా కూడా అమ్మవారి స్వరూపాలే.
అంతే అంతే.
ఇక్కడ ఈ నవరాత్రుల్లో ప్రత్యేకంగా ఇప్పుడు రకరకాల పిండి వంటలు కానివ్వండి, రకరకాల వస్త్రాకరణ ఇవన్నీ కానివ్వండి, ఇవన్నీ ప్రామాణికం ఉందా లేదా, ఖచ్చితంగా ఈరోజు ఈ వస్త్రం ఈ రంగు వస్త్రమే వేయాలంటే శాస్త్రం ఏం చెప్తుందంటే అలాంటిది ఏమీ లేదు. మన ప్రాంతం బట్టి, మనకు సంబంధించిన దీన్ని బట్టి, ఆచారాన్ని బట్టి చేసుకున్నాం కానీ ఇదేమీ ప్రామాణికం కాదు.
ఆచారం కాదు, కానీ
మీ ఇష్టం వచ్చిన వస్త్ర ఒక విషయం ఉంది.
చేసుకోవటం ప్రామాణికమైనా సార్? అసలు ఉందా వసంత నవరాత్రులు?
అయ్యో ఎందుకు లేదు బాబాయ్,
మరి లేదు లేదు ఈ నవరాత్రులు లేదు ఆ నవరాత్రులు లేదని కొంతమంది మాట్లాడుతున్నారు.
లేదు లేదు. అసలు నవరాత్రి అనేది ఎందుకు చేస్తున్నాము ఇక్కడ అంటే, ఒకటి మనము మన యొక్క పాపకర్మ తొలగిపోవడానికి కొన్ని తిథులు కొన్ని సమయాలు బాగా ఉపకరిస్తాయి మన పాపకర్మ తొలగడానికి. ఎలా అంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు ప్రకృతిలో కొన్ని మార్పులు, ఈ మార్పులు జరిగినప్పుడు ఉగాది రోజు మనం ఎందుకు అన్ని షడ్ ఆ యొక్క రుచులన్నీ కలిసినటువంటి తీసుకుంటున్నాము, షడ్ రుచులు కలిసినటువంటి పచ్చడి తీసుకుంటున్నాము కదా.
షడ్రుచులు కలిపిన పచ్చడి. అవును అవును సార్, అవును.
ఎందుకు తీసుకుంటున్నాము అంటే ఆ సమయంలో అది తీసుకోవడం ఆరోగ్యానికి మంచిది. ఈ పలానా సమయం నుంచి పలానా సమయంలో సూర్యుడు పలానా రాశిలో ఉన్నప్పుడు ఈ యొక్క నవరాత్రులు జరుపుకోవడం వల్ల, పర్టికులర్గా మీనం నుంచి మేషంలోకి వెళ్ళినటువంటి సమయంలో ఈ నవరా నవరాత్రులు జరుపుకోవడం వల్ల వీళ్ళ పాపకర్మ దగ్ధమవుతుంది. ఎందుకంటే సూర్యుడు సహజంగానే మీ యొక్క పాపకర్మను తొలగించేటువంటి గ్రహంగా చెప్తారు శాస్త్రంలో.
అవునా?
సూర్య నమస్కారాలు అవి చేసుకుంటే పూర్వజన్మ కృత పాపం ఏదైతుందో ఆ రూపంలో పోతుంది, ఎందుకంటే ఆరోగ్య ప్రదాత కాబట్టి. ఈ మేషరాశిలోకి సూర్యుడు ఉచ్చస్థానంలోకి వెళ్ళినప్పుడు ఈ నవరాత్రులు జరుగుతూ ఉంటాయి.
జరుగుతాయి.
ఏది ఉచ్చస్థానంలోకి వెళ్ళక ముందు నుంచి స్టార్ట్ అయ్యి ఉచ్చస్థానంలోకి వెళ్ళే సరికల్లా నాలుగు రోజులు పోతే ఉచ్చస్థానంలోకి వెళ్తాడు ఆయన మేషరాశిలోకి.
సమయానికి
అంటే ఏమిటి, పాపకర్మ తొలగించేటువంటి నవరాత్రులు ఇవన్నీ కూడా మనకు తెలుసో తెలియకో చేస్తాం.
కరెక్ట్ కరెక్ట్.
అయితే దీంట్లో నిత్యం ఉదయం నిద్రలేచి చక్కగా కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత అమ్మవారికి సంబంధించిన పటము లేదా కలశం పెట్టుకుంటే కలశము పెట్టుకొని మనం లలితా సహస్రనామాలు పారాయణం చేయడము, అందరూ కలిసి సామూహికంగా చేసుకోవచ్చు. ఇందులో వారి వారి స్తోమతను బట్టి హైద్రాక నిలయ అంటే ఈ యొక్క పులిహోర లాంటిది కానీ, దద్దోజనం కానీ, లేకపోతే పాయసాన్న ప్రియ అంటూ ఉంటారు, గూడాన్న ప్రియ అని అంటూ ఉంటారు అమ్మవారిని.
అవును
బెల్లంతో చేసింది, లేకపోతే నేతితో చేసినటువంటి పదార్థము, నెయ్యి కలిపినటువంటి అన్నాన్ని ఇలా రకరకాలుగా ఇస్తూ మనం అమ్మవారికి పెడుతూ ఉంటాం.
అవును సార్, అవును
ఇవన్నీ దేనికి పెడతాము అంటే ఈ నవరాత్రుల్లో ఈ ప్రకృతి సంబంధంగా ఈ పదార్థాలు అమ్మవారి యొక్క దృష్టి పడి ఉన్నటువంటి పదార్థం మనం స్వీకరిస్తే మనకి ఎటువంటి జబ్బులు రావు.
అవును సార్.
స్తోమత లేదండి, ఒక బెల్లం ముక్కే పెట్టుకుంటాం.
Correct correct.
okay, అయితే ఈ నవరాత్రుల్లో ప్రత్యేకంగా మనం చేయవలసింది ఏమిటంటే ఉదయము వీలైతే రాత్రి సమయం ఇంకా రెండు పూట్లు ఖచ్చితంగా చేయాలి. లలితా అమ్మవారి యొక్క స్తోత్ర పఠనం చేయాలి. ఏమంటే నేను మొత్తం చేయలేనండి, మరి ఏమిటి పరిస్థితి? శ్రీమాత్రే నమః ఒక అరగంట సేపు కూర్చొని శ్రీమాత్రే నమః అనుకుంటూ కుంకుమ తీసుకొని చక్కగా ఆ యొక్క దాని మీద వేయడం ఇచ్చేయాలి. ఈ నవరాత్రుల్లో కూడా ఈ నవరాత్రులు చేసేటువంటి వారు నేల మీద నిద్రపోవడం కంపల్సరీ.
నిద్రపోవాలి.
బ్రహ్మచర్యం.
బ్రహ్మచర్యం పాటించడము. వీలైతే మీకు స్తోమ శక్తి ఉంది ఉపవాసం ఉండడము, లేదా నక్తము అంటే సాయంత్రం పూట చుక్క చుక్క చూసి తినడం, ఇవి చేయాలి కనీసం.
చంద్ర చుక్క చూసి తినడం.
దీంతో పాటు చాలామంది అడుగుతుంటారు, ఏమంటే ఈ తొమ్మిది రోజులు తలస్నానం చేయాలా? స్త్రీలకు ఎక్కడా కూడా తొమ్మిది రోజులు చేయమని చెప్పాలి. మొదటి రోజు చేసుకొని చక్కగా మిగతా రోజులు ఇక్కడ వరకు శిరస్నానం ఈ వరకు చేసేదే శిరస్నానం కిందకు వస్తుంది. ఓకే, ఇది గుర్తుపెట్టుకోవాలి. తొమ్మిది రోజులు చేస్తే హెల్త్ ఏదైనా రావచ్చు కూడా, బాగా తడైతే కనుక, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇంకొకటి, ఈ తొమ్మిది రోజులు కూడా వీలైతే గోసేవ చేయమని చెప్తుంది శాస్త్రం. గోసేవలో కూడా ఏమి చేయాలి అంటే బెల్లము, ఇప్పుడున్న గృహస్థ రీత్యా బెల్లము క్యారెట్లు కనుక తినిపిస్తే ఈ సంవత్సరం అంతా బాగుంటుంది బాగుంటుంది ఈ నవరాత్రులు చేయడం వల్ల.
అద్భుతం.
రెండవది, చాలామందికి ఏంటంటే ఇక్కడ కొంతమంది చేస్తుంటే ఒక వంద మంది చేశారనుకోండి ఉదాహరణ, ఒకరికో ఇద్దరికో రిజల్ట్ రాదు. ఎందుకు రాదు ఎందుకు రాదు అర్థం కాదు వాళ్ళకి. దానికి కారణం ఏమిటంటే మీరు ఎవరి ద్వారా అయితే నేర్చుకున్నారో ఆ యొక్క ఈ మంత్రం ఏదైతే పఠిస్తుంటారో ఇవన్నీ పరిపూర్ణమైన నమ్మకంతో చేయాలి.
చెయ్యాలి, అంతే కదా.
పరిపూర్ణమైనటువంటి నమ్మకంతో చేస్తే గనక ఖచ్చితంగా దాని యొక్క రిజల్ట్ అనేటువంటిది వస్తుంది. దీని గురించి ఒక వృత్తాంతం ఉంది, మనం ఇంకో ఎపిసోడ్లో చెప్పుకుందాం చెప్పుకుందాం ఇక్కడ చెప్తే చాలా పెద్దది అయిపోతుంది ఇది.
ఎపిసోడ్ లో చెప్పుకుందాం. అంతే కదా సార్. అయితే ఇది మరి ఆడవాళ్ళు కాబట్టి ఏమైనా ఋతుక్రమం వస్తుంది, మరి తొమ్మిది రోజులు కంపల్సరీ కంటిన్యూస్ గా చేయాలా, లేకపోతే లాస్ట్ మూడు రోజులు చేసుకోవటము అట్లా
ఋతుక్రమం ఉన్నవారు ఆఖరి మూడు రోజులు హండ్రెడ్ పర్సెంట్ చేసుకోవచ్చు, దానిలో దోషమేం లేదు. కాకపోతే నేను చెప్పేది ఒకటే, చాలామంది చేసే మిస్టేక్ చెప్తాను చూడండి. ఇక్కడ చేస్తూనే డౌట్ ఏంటి, అసలు నేను ఇది కరెక్ట్గా చేస్తున్నాను లేదా, అలా చేస్తున్నాను ఇలా చేస్తున్నాను, ఈ డౌట్స్తో వెళ్ళకండి. చేసిన తర్వాత మరలి వెంటనే అద్భుతాన్ని ఆశిస్తారు. వెంటనే అద్భుతం ఎలా వస్తుందమ్మా మీకు?
కొంచెం సమయం పడుతుంది కదా దేనికైనా,
మీ కోరిక ఎలాంటిదో దానికి బీజం పడాలిగా.
పడాలి కదా,
వీళ్ళు ఒక వీళ్ళ అబ్బాయికి ఏదో రావాలని కోరుకున్నారు, ఇలా చేయగానే అలా వచ్చేస్తుంది, మ్యాజిక్ అవుద్ది కదా.
అంతే.
దానికి సంబంధించింది ఎక్కడో స్టార్ట్ అవుద్ది, దాని ప్రా కాంబినేషన్ అలా స్టార్ట్ అయ్యి స్టార్ట్ అయ్యి స్టార్ట్ అయ్యి వచ్చేలా చేస్తుంది.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
సంకల్పం అంటే ఒకటి, కోరికలతో చేయకూడదని నేను చెప్పను, ఎందుకంటే మనకి ఇచ్చేది అమ్మవారే. అమ్మనే అడుగుతాం అమ్మనే అడుగుతాం ఎవరిని అడుగుతాం చెప్పండి.
కోరిక లేకపోతే హండ్రెడ్ పర్సెంట్ సార్
ధర్మబద్ధంగా పూజ చేస్తున్నాం, అమ్మ నేను ఈ ప్రయత్నం చేస్తున్నాను, నీ యొక్క అనుగ్రహం నాకు కావాలని చెప్పి చేస్తున్నాం, కోరికతో చేస్తున్నాం. కొంతమంది చేసేది ఏంటంటే చేసేస్తారు కానీ ఏ కోరిక కోరుకోరు. ఏ కోరిక కోరుకోకుండా ఏం చేస్తారమ్మా, నేను అనుకుంటుంది నాకు గనక అయితే ఇవ్వు అని చెప్పని అనుకుంటారు.
కరెక్ట్ అయితే
అది నిజమైనటువంటి ఇది, ఉత్తమమైనటువంటిది.
మంచి ఉత్తమమైనటువంటి విషయం కదా.
అప్పుడు ఏం చేస్తుంది అమ్మవారు, సరే నీకు ఇది శ్రేయస్కరం అయితే ఇస్తాను, లేకపోతే ఇంకో నీకు మంచిది ఏది ఉందో అది ఇస్తాను అంటుంది.
అంతే అంతే.
సో అది చేసుకొని ముఖ్యంగా ఈ గోసేవ ఒకటి, వీలైతే ఈ వసంత నవరాత్రుల్లో అభిషేకం కూడా చేసుకుంటే ఇంకా మంచిది. లలితామ్మవారి పూజతో పాటు శివాభిషేకం కూడా చేసుకుంటే ఇంకా మంచి ఫలితాలు ఇస్తాయి.
ఏదైనా గుళ్ళో చేయించుకోమంటారా?
గుళ్ళో చేసుకుంటే మంచిది. బెల్లము నీటితో అభిషేకం చేస్తే మంచిది. ఇట్లా ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి చెప్పబడింది.
ఏదో ఒక రోజు ఈ తొమ్మిది రోజుల్లో కూడా ఆ రుద్రం చేస్తారు, మహన్యాసపూర్వకంగా రుద్రాభిషేకం గుళ్ళో అడిగితే చేయించుకుంటారు.
ఏదో ఒక రోజు ఏదో ఒక రోజు చేస్తే మంచిది, చేయించుకుంటే మంచిది చేయించుకుంటే మంచిది.
రైట్, అద్భుతంగా తెలియజేశారు sir. Thank you so very much. నమస్తే.
శ్రీమాత్రే నమః.